Hi friends, welcome to our channel. అరే బాలు, ఏంట్రా స్పెషలు, ఇంత పెద్ద క్యారేజ్ పట్టుకొని వస్తున్నావు, ఏంటి సంగతి అని పక్కన ఉన్న తన ఫ్రెండ్ రాజేష్ అడగంగానే, ఏంటా ఇంతకాలం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నా మీద కోపం ఉండేదిరా, ఇక ఈ రోజుతో అందరూ సంతోషంగా ఉన్నారు, అందుకోసమే మీనా ఇన్ని వెరైటీలు వండింది. అంతేకాదు మా రవి శృతి ఇంటికి రాలేదు కదా ఇంతకాలం, వాళ్ళు వచ్చారు కదా, అందుకోసమే వాళ్ళకి ఇష్టమైనవి నాకు ఇష్టమైనవి అన్నీ కూడా మీనా మనందరి కోసం వండి పంపించింది అని అనటంతో, చెల్లెమ్మ వండిందంటే ఇక ఒక పట్టు పట్టాల్సిందే, పదండి వెళ్దామని చెప్పేసి అందరూ కూడా కలిసి భోజనం అయితే తింటూ ఉంటారు. బాబు ఇక్కడ బాలు అంటే ఎవరు అని ఒక పెద్ద ఆయన అయితే వస్తాడు కదా, నేనే చెప్పండి అని చెప్పేసి బాలు వెళ్ళంగానే, మా పైన పోర్షన్లో రెంట్కు ఉన్నారు బాబు, ముగ్గురు బ్యాచిలర్స్, రెంట్ ఇవ్వకోకుండా ఇల్లు ఖాళీ చేయకోకుండా నా మాట లెక్క చేయటం లేదు, నువ్వు వచ్చి వాళ్ళను ఇల్లు ఖాళీ చేపించు బాబు, ఈ పని నీ మూలానే అవుతుందని సందు చివర టీ క్యాంటీన్లో అబ్బాయి చెప్పాడు, నిన్ను వెతుక్కుంటూ వచ్చాను, ఇక వాళ్ళను ఇల్లు ఖాళీ చేపించి పుణ్యం కట్టుకో బాబు, నీకు కావాల్సి వస్తే ఎంతో కొంత డబ్బు కూడా ఇస్తాను అని రిక్వెస్ట్ చేయటంతో, చూడండి నేను ఇక రౌడీని కాదు ఇల్లులు ఖాళీ చేపించడానికి, మా ఇంట్లో గొడవలే ఈ మధ్యనే తగ్గుముఖం పట్టాయి, అలాంటిది మీ గొడవల గురించి నన్ను రమ్మంటున్నారేంటి, ఇలాంటివన్నీ కూడా సొల్యూషన్ కావాలి అంటే మీరు తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, ఓకేనా అని చెప్పి అనగానే, అది కాదు బాబు, వాళ్ళు పోలీసుల మాట కూడా లెక్క చేయరు బాబు, పోలీసులు కూడా పట్టించుకోరు బాబు అని అంటూ ఉండగా, లేదండి ఇలాంటి గొడవల్లోకి నేను ఇన్వాల్వ్మెంట్ అవ్వను అని చెప్పి అనగానే, ఏం చేస్తాం ఈ వయసులో బాధపడటం తప్ప అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాలుకి ఆ పెద్ద ఆయనలో బాధ కనిపించడంతో ఒక్క నిమిషం ఆగండి అని అనగానే, ఇంతకీ మీ ఇంటి అడ్రస్ ఏంటి అని అనగానే ఇక ఆ పెద్ద ఆయన ఇంటి అడ్రస్ చెప్తాడు. సరే అయితే అడ్రస్ చెప్పారు కదా, నేను చూసుకుంటానులేండి, అలా అని ఇప్పటికిప్పుడే కాదు సరేనా అని అనగానే, నువ్వు ఒప్పుకున్నావు బాబు, నాకు అదే చాలు అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అయితే వెళ్ళిపోతాడు. ఏంట్రా సంగతి అని రాజేష్ వాళ్ళు అడగంగానే బాలు చెప్పటంతో, అరే కొత్త గొడవలు కొత్త సమస్యలు నీకెందుకురా అని చెప్పి అంటూ ఉండగా, ఎందుకు ఆ పెద్ద ఆయన ముఖంలో బాధ కనిపించిందిరా, మనకు తోచిన సహాయం ఏదైనా చేస్తే బాగుంటుందని అనిపించింది, అందుకోసమే అడ్రస్ తెలుసుకున్నానులే, దేనికైనా టైం రావాలరా, అప్పుడు వాళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పేసేసి ఇక చెల్లెమ్మ చేతి వంటతో కడుపు నిండా తినేసాంరా ఇవాళ భోజనం అని చెప్పేసి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఇక్కడ రోహిణి ప్రభావతి కలిసి ఒక ప్లాన్ చేసుకుంటారు కదా, ఇక ఇక్కడ కరెక్ట్ టైంలో మాకు ఇబ్బందిగా ఉంది, రోడ్డు కబ్జా చేసేసింది మీనా అని చెప్పేసి ఇక కార్పొరేషన్ వాళ్ళకి రోహిణినే కంప్లైంట్ ఇస్తుంది కదా. మన మీనా వచ్చేసేసి బయటకు వెళ్ళి ఆర్డర్ ఇవ్వాల్సిన పూలన్నీ కూడా ఆర్డర్ ఇచ్చుకొని వస్తుంది. వచ్చేసరికి అక్కడేమో ముగ్గురు ఆఫీసర్స్ కనిపిస్తారు. ఇక వెంటనే మీనా, ఏంటండి ఇందా నుంచి ఈ పూల కొట్టు ఎవరిది ఎవరిది అని అంటున్నారు అని చెప్పేసి అనగానే, చూడమ్మా, ఈ పూల కొట్టుకు పర్మిషన్ లేదు, అందుకోసమే పూల కొట్టు తీయించేయాలి అని అనగానే చిన్న ఇంత చిన్న పూల కొట్టుకి పర్మిషన్ ఏంటండి అని చెప్పేసి సత్యం కూడా అంటూ ఉంటాడు. చూడండి, ఇంతకాలం మీ జోలికి మేము వచ్చామా? ఇప్పుడే వచ్చామంటే అర్థం ఏంటి? మాకు కంప్లైంట్లు వచ్చినాయి ఈ పూల కొట్టు మీద, అందుకోసమే తీసేస్తున్నాం అని అనగానే ఒక్కసారిగా మన మీనా అయితే ఏంటి కంప్లైంట్లు ఇచ్చారా ఈ పూల కొట్టు మీద అని ఆశ్చర్యపోతూ ఏడుస్తూ ఉండటంతో, అవునమ్మా ఈ వీధిలోనే ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, అందుకోసమే తీసేస్తున్నాం, ఏంటయ్యా ఇంకా చూస్తున్నారు, బండెక్కించండి పూల కొట్టుని అని అనగానే నా మాట వినండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి మీనా ఎంత రిక్వెస్ట్ చేస్తుందో సత్యం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ ఆఫీసర్స్ కొంచెం కూడా లెక్క చేయకోకుండా పూల కొట్టు మొత్తాన్ని వ్యాన్ ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోవటంతో మీనా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మీనా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండటంతో బాలుకి అయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. ఇక వెంటనే వితిన్ సెకండ్స్లో బాలు ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. బాలు ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి మీనా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు మీనా ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అనగానే ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటండి, అందుకోసమే మన పూల కొట్టును తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి మీనా ఏడుస్తూ ఉండటంతో కామాక్షి పిన్ని కూడా వస్తుంది కదా. ఇక కామాక్షి పిన్ని అంటూ ఉంటుంది, ఇదంతా ఎవరో దగ్గరుండి కావాలని చేసినట్టే అనిపిస్తుందిరా బాలు నాకు అని అనగానే, అవునత్తా ఇదంతా ఎవరో కావాలనే చేశారు, మీనా కళ్ళమట కన్నీళ్లు వచ్చినట్టు ఎవరైతే చేశారో వాళ్ళను మాత్రం వదిలిపెట్టను, చూస్తా చూస్తా నా ఇంటి ముందు ఉన్న పూల కొట్టును ఎవరు తీయించారో వాళ్ళ సంగతి అందరిది తేలుస్తాను, తెలిసిన తర్వాత మాత్రం నా సామిరంగా అస్సలు వాళ్ళకు వదిలిపెట్టను, మూడు చెరువుల నీళ్లు తాగించాల్సిందే అని చెప్పేసి అనగానే ప్రభావతి భయపడిపోతూ ఉండటంతో రోహిణి కూడా ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మ రోహిణి, వీడు మామూలోడు కాదు, ఇంట్లోనే కుర్చీ తిప్పి బోనులో నుంచోపెట్టి మన ఇద్దరిని అడిగి కడిగి పడేస్తాడేమోనమ్మా, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, మీరు ఇలా భయపడితేనే బాలు మనల్ని తొందరగానే గుర్తుపట్టేసి కనిపెట్టేస్తాడు, మీరు ఏమాత్రం తప్పు చేయనట్టే ఉండండి అత్తయ్య, మళ్ళీ మనిద్దరం అనవసరంగా ఇరుక్కుపోతాం అని అనగానే, అవునవును ఈ బాలుగాడు అలాంటోడే అని చెప్పేసేసి, ఏరా ఎవరో ఒకరు ఉంటారు కదరా, బిజినెస్ పెరుగుతుంటుంటుంటే శత్రువులు, అలాంటి వాళ్ళే ఏదో ఒకటి చేసి ఉంటారు అని చెప్పేసేసి ప్రభావతి కూడా, అయినా ఇంకేం చేస్తాం, పూల కొట్టు పోయింది, ఆ ప్లేస్లో ఇంకో పూల కొట్టు కూడా పెట్టలేం కదా, ఇంకేముంది, ఇంట్లో అంటులు తోముకొని ఇంట్లో వంట చేసుకుని ఉండమని చెప్పు నీ పెళ్ళాన్ని అని చెప్పి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మీనా సత్యం దగ్గరికి సత్యం వచ్చి, ఒరే బాలు, ఎందుకనో ఇలాంటివి మనం కొంచెం ఎవరైనా పెద్దవాళ్ళతో మాట్లాడితే అయిపోతుందిరా, నువ్వు ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళరా అని అనగానే అలాగే నాన్న ఇప్పుడే వెళ్తాను అని అంటూ ఉండగా, ఏవండి నేను కూడా వస్తానండి అని చెప్పేసి అనగానే, నువ్వెందుకు మీనా నేను చూసుకుంటాను కదా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. లేదండి నేను వస్తాను అని కార్పొరేషన్ ఆఫీస్ దగ్గరకైతే వెళ్తారు. కార్పొరేషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి పూల కొట్టును అమాంతం క్రేన్తో కింద పడేస్తారు కదా, ఆ పూల కొట్టు మొత్తం మూడు చెక్కలైపోతుంది. పూలన్నీ కూడా అక్కడ పడిపోవటంతో మీనా ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటుంది. అందుకోసమే మీనా నిన్ను రావద్దని చెప్పాను అని అనగానే, ఇంకేముందండి, మనం ఎవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఇక్కడ ఎంతమంది ఆఫీసర్స్ని వెళ్ళి అడిగినా మన పూల కొట్టు మళ్ళీ మనకు తిరిగి రాదండి. చూడండి ఒకసారి ఆ పూల కొట్టు ఎలా మూడు ముక్కలైపోయిందో, ఇంకెందుకండి ఇక్కడ ఉండటం, వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. పిచ్చి మీనా, ఆ బడ్డీ కొట్టు కాకపోతే మనం మా డబ్బులతో మరో బడ్డీ కొట్టు పెట్టుకుందాం, కానీ పర్మిషన్ తీసుకొని వెళ్ళిపోదాం. పైన సార్లతోటి మనం మాట్లాడితే మళ్ళీ మన షాప్ పెట్టుకునే అవకాశం మనకిస్తారు, మళ్ళీ మన ఇంటి దగ్గరే చిన్న కొట్టు పెట్టుకుందాం. ఇప్పుడు ఎవరేమంటారు, ఇందాకంటే పర్మిషన్ లేదన్నారు కదా, ఆ పర్మిషన్ కావాలంటే ఏం చేయాలి ఏంటా అన్నది కొంచెం కనుక్కో మీనా, ప్రతిదానికి కన్నీళ్ళు ఈ సమస్యకు పరిష్కారం అవుతాయా ఏంటి అని అనగానే సరేనండి అని చెప్పేసేసి ఇక అక్కడికి ఇక్కడికి అక్కడ మొత్తానికి ఎంతమంది సార్స్ ఉన్నారో, సార్ సార్ ఇంటి ముందు బడ్డీ కొట్టు పెట్టుకోవాలనుకున్నాను, మీ వాళ్ళు వచ్చేసి పర్మిషన్ లేదని తీసుకుని వెళ్ళిపోయారు, పర్మిషన్ కావాలంటే ఏం చేయాలి సార్ అని చెప్పేసి వాళ్ళందరినీ కాళ్ళ వేళ్ళ పడుతూ రిక్వెస్ట్ చేస్తూ అడుగుతూ ఉంటుంది మన మీనా అయితే. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరూ కూడా అస్సలు పట్టించుకోరు. కాసేపు వెయిట్ చేయమ్మా, ఇక్కడ మేము చాలా బిజీగా ఉన్నాం అని చెప్పేసేసి అనుకుంటూ నెగ్లెక్ట్ చేస్తూనే ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఎంతసేపు వెయిట్ చేస్తూ ఉంటారు. అదే సమయంలో ఎమ్మెల్యే అక్కడికైతే వస్తారు కదా. ఇక ఎమ్మెల్యే రావటంతో వాళ్ళందరూ కూడా లేచి నమస్కరించటం, ఎమ్మెల్యేతో రిక్వె రిక్వెస్ట్గా మాట్లాడటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక ఎమ్మెల్యే ఎక్కడెక్కడైతే సంతకాలు చేయాలో అవన్నీ కూడా సంతకాలు చేసుకొని తను వచ్చిన పని అవకొట్టుకుంటూ వెళ్ళిపోతూ కారు ఎక్కుతూ ఉన్న సందర్భంలో కారు చిన్న మిర్రర్లో నుంచి మీనా ఫేస్ అయితే కనిపిస్తుంది. పక్కన బాలు కూడా కనిపిస్తారు. అరెరెరే, నాకు అనుకున్న టైంకి పూల వ్యాపారంలో ఇక సామూహిక వివాహాలకు పూలదండలు తీసుకొని వచ్చింది వీళ్ళే కదా అని చెప్పేసేసి ఇక వెంటనే, ఏంటమ్మా ఆడపిల్లవి ఇంత పెద్ద ఆఫీస్లో నుంచొని ఇలా ఏడుస్తున్నావు అని అనగానే, సార్ మీరా అని చెప్పేసి బాలు మీనా ఆశ్చర్యపోతారు. మీరిద్దరూ ఇక్కడికి వచ్చారు అంటే ఏదో ప్రాబ్లం మీదే వచ్చారని మాకు అర్థమైంది. ఇంతకీ ఏమైంది, ఎందుకు బాధపడుతున్నారు అని అనగానే, అదిగోండి సార్, అక్కడ మూడు ముక్కలైపోయి పడిపోయి ఉందే, అదే మా పూల కొట్టు. మా బడ్డీ కొట్టును పర్మిషన్ లేదు అని చెప్పేసి తీసుకొని వచ్చేశారు సార్ అని చెప్పేసి మీనా చెప్తూ ఉంటుంది. ఏంటి బాలు, నీకే కష్టం వచ్చినా నేనున్నానని ఆ రోజు గుర్తు పెట్టుకోమని చెప్పేసి అన్నాను కదా, ఏ నాకు చెప్పాలని అనిపించలేదా అని అంటూ ఉండగా, సారీ సార్, సమయానికి కరెక్ట్గా గుర్తుకు రాలేదు అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఏ ఏరియా, మీ అడ్రస్, లొకేషన్ ఇవన్నీ నాకు చెప్పండి అని చెప్పేసి అనగానే మీనా అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక్కడ తన పక్కన ఉన్న మనుషులతోటి ఆ అడ్రస్ తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉండగా, అంటే సార్ మళ్ళీ మేము తిరిగి మా బడ్డీ కొట్టును పెట్టుకోవచ్చా అని అనగానే, పెట్టుకోవచ్చు, కానీ మీరు పెట్టుకోకూడదు, నేనే పెట్టిస్తాను అని చెప్పి అనగానే సార్ అని మీనా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటుంది. అవును, పోయిన షాప్ను నేనే పెట్టిస్తాను. ఆఫీసర్స్ ఇలా రండి. ఈ అమ్మాయి ఉపాధి పథకం కింద తన కాళ్ళ మీద తన స్వయం కృషితో పూలు అమ్ముకుంటుంది. దాని మూలాన ఎటువంటి ట్రాఫిక్ జాము అవటం లేదు, ఎటువంటి పబ్లిక్కి కూడా కొంచెం కూడా ఇబ్బంది అనేదే లేదు. దీని గురించి పబ్లిక్ ఎవరైనా సరే ఇబ్బంది ఉందని ఎవరు చెప్పారు, దీని మీద మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అని అనగానే, జస్ట్ ఒకలే ఇచ్చారు సార్ అంతే అని అనగానే, ఒకరు ఇచ్చారు అంటే వాళ్ళు కక్షతో చేర్చి ఉండొచ్చు, పది మందో లేకపోతే ఆ సందులో ఉన్న వాళ్ళందరూ కలిసి ఇస్తే అప్పుడు ఆలోచించాలి, కాబట్టి దీనికి పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పేసి అనగానే, okay sir, thank you so much sir అని చెప్పేసి బాలు మీనా వాళ్ళు అంటూ ఉండగా, మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళండి తమ్ముడు. అంతేకాదు ఈ మధ్య ఓపెనింగ్లు, సామూహిక వివాహాలు ఇటువంటివన్నీ కూడా వేవేవో చాలానే ఉన్నాయి. రాబోతున్న ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఎన్ని చోట్లకు వెళ్ళి నేను ఫ్లాగ్ హాస్టింగ్స్ చేయాలి, అక్కడ డెకరేషన్స్ కావాలి, డెకరేషన్స్ అన్నిటికీ పూలు మొత్తం మీ దగ్గర నుంచే తీసుకుంటాను సరేనా అని అనగానే, ఇక వెంటనే thank you అని చెప్పేసి బాలు మీనా వాళ్ళు ఎంతో సంతోషంగా అయితే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళంగానే, చెప్పాను కదా ఒరే బాలు, మీనాని ఏదో చేద్దామని చెప్పేసి ఉదయం వెళ్ళావు, ఈ టైంకి వచ్చావు. మీనా పక్కన ఉంటే నువ్వు కార్ డ్రైవింగ్ కూడా మర్చిపోతావురా. ఏదో వెయ్యో రెండు వేలో వచ్చేవి, మీనా మూలన అయ్యి కూడా పోయినాయి. ఇంతసేపు టైం వేస్ట్. నేను చెప్పాను కదరా బడ్డీ కొట్టు రాదురా, రాదంటే రాదు, ఎందుకు మీరు అలా తిరుగుతున్నారు అని చెప్పేసేసి ప్రభావతి చెప్పంగానే, హలో ప్రభావతి, ఏంటి నిన్ను చూస్తుంటుంటే నువ్వే ఏదో కంప్లైంట్ ఇచ్చినట్టుగా కావాలని చెప్పి రాదు రాదు అన్నంటున్నావు అని అనగానే, నాకేం పని కంప్లైంట్ ఇవ్వటానికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇంతకీ సత్యం ఏమైందిరా బాలు, వెళ్ళి మాట్లాడతానన్నారు కదా, ఇంతకీ ఏమైంది అని అనగానే చెప్తామన్నారు నాన్న, రేపు ఉదయాన్నే పెద్ద సర్ప్రైజ్ రాబోతుంది మీకు అని చెప్పేసి బాలు చెప్పడంతో, ఒరే ఇప్పటికే మీనా షాపు పోయిందని బాధపడుతున్నాంరా, నువ్వు సర్ప్రైజ్ అంటావేంట్రా అని అనగానే, ఏమీ లేదు మావయ్య గారు, ఎవరైతే నా మీద కంప్లైంట్ ఇచ్చారో కానీ వాళ్ళు కనిపిస్తే వాళ్లకు మెడలో దండ వేసి మరీ దండం పెడతాను, నిజంగానే వాళ్ళు నా జీవితంలో చాలా మంచి పని చేసిన వాళ్ళు లెక్క అని అనటంతో, అదేంటమ్మా నీకు అన్యాయం చేసిన వాళ్లకు thanks చెప్తానంటున్నావేంటి అని అనగానే, వాళ్ళ మూలానే కదా మావయ్య గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు పెద్ద షాప్ని నాకు ఇస్తానంటున్నారు అని అనగానే ప్రభావతి ఉన్ను రోహిణి కుప్ప కూలిపోతారు ఒక్కసారిగా. అది ఏంటి ఎప్పుడు ఎలా అన్నది అంతా తెలియాలి అంటే రేపు ఉదయం దాకా వెయిట్ చేయండి. అదిగోండి ఆల్రెడీ మన ఇంటి ముందు పని కూడా స్టార్ట్ అయిపోతుంది. ఎమ్మెల్యే గారి రికమెండేషన్ అంటే ఇక అది ఎంత ఫాస్ట్గా అవుతుందో మనందరికీ తెలిసిందే కదా అని చెప్పి అనగానే, ఇదేంటిది దీన్ని పాతాళంలోకి నెట్టేద్దాం అనుకుంటే ఇది ఎక్కడ పడేసామో అక్కడే లేచి ఇంకా నిలబడి పైకెళ్తుంది అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఉదయానికి బెలూన్స్ తోటి ఫ్లవర్స్ డెకరేషన్స్ తోటి మొత్తానికి ఓపెనింగ్ అద్దరిపోతుంది. బడ్డీ కొట్టు కాస్త పోయి పెద్ద పూల షాపు అయితే అవుతుంది. ఇక వెంటనే దాని ఓపెనింగ్కి ఎమ్మెల్యే వచ్చి ఎమ్మెల్యే చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి, మీకు నేనున్నానని మర్చిపోకండి, ఏ అవసరమైనా నేను తీరుస్తాను, అంతేకాదు ఇక్కడ ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఎన్ని స్కూల్స్ ఉన్నాయో ఈ చుట్టుపక్కన ఆ డెకరేషన్ వాళ్ళందరికీ కూడా మీ దగ్గరే పూలు తీసుకొని వెళ్ళమని చెప్పాను కాబట్టి ఎక్కువ పూలు ఆర్డర్స్ తెచ్చుకోండి, ఎక్కువ పూలు తెచ్చుకోండి అని చెప్పేసేసి ఇక వాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా ప్రభావతి పూల షాపు ఇంటి ముందు చిన్న బడ్డీ కొట్టు కాస్త పెద్దది అవుతుంది. ఇక శృతి అయితే సూపర్ మీనా, నువ్వు నిజంగానే ఎక్కడ పడిపోయామో అక్కడే వెతుక్కొని ఎదగాలి అని అంటారు. నిజంగానే ఇంటి ముందు చిన్నగా పూలు అమ్ముకునే నువ్వు ఈరోజు ఇంత పెద్ద స్థాయికి వచ్చావు. నన్ను నిన్ను చూస్తుంటుంటుంటే తొందరలోనే బ్రాంచీలు కూడా ఓపెన్ చేస్తావేమో అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలందరికీ కూడా కొంటే పూలు ప్రభావతి పూల కొట్లోనే కొనేటట్టు చేస్తున్నావు. అత్తయ్య మీ పేరు మారు మోగిపోతుంది అని చెప్పేసి శృతి అంటూ ఉంటే అందరూ నవ్వుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఏమంటావు ప్రభా, నా కోడల్ని ఏమీ చేయలేదు, ఇంట్లో కూర్చొని వంట చేసుకోమని చెప్పు అని అన్నావు. చూసావా ఎంత తొందరగా ఎదిగిందో, చిన్న బడ్డీ కొట్టు కాస్త పెద్ద పూల షాపు అయింది. ఇక జీవితంలో వాళ్ళు ఎదుగుతారు అనడానికి ఇదే నిదర్శనం అని చెప్పేసి సత్యం కూడా ప్రభావతితో అంటూ ఉండటంతో ఒప్పుకో తనకి మనసులో తెలుసు మీనా బాగానే ఎదిగింది అని చెప్పేసేసి, కానీ ఒప్పుకోవటానికి ఆ గొప్పేలేండి పెద్ద అని చెప్పేసి మూతి తిప్పుకుంటూ ఉంటుంది. లేదు లేదు, మీనా బాగానే ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా పెద్ద ఆర్డర్లు కూడా రాబోతున్నాయంటే మీనా బాగానే సంపాదిస్తుంది. ఇది బాగా డబ్బు సంపాదిస్తే దీనికి ఇప్పుడే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇంకా నాకు ఎన్నెన్ని ఎదురు సమాధానం చెప్తుందో ఏంటో అని చెప్పేసేసి ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును రోహిణి, ఇప్పుడు అందరం హ్యాపీగానే ఉన్నాం మీనా, కానీ మీ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు అన్నది తెలుసుకున్నారా అని అనగానే, లేదు తెలుసుకోలేదు అని అనగానే, వాళ్లకు చిన్న షాప్ ఉన్నప్పుడే కళ్ళు కుట్టాయి, ఇంత పెద్ద షాప్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ మీ మీద ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు. అసలు ఆ మొబైల్ నెంబర్ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు కంప్లైంట్ ఇచ్చారన్నది నేను తేలుస్తాను, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని మీకు చెప్తా నేను అని శృతి చెప్పంగానే, డబ్బులమ్మా అదొక్క మంచి పని చెయ్యి, ఇక ఎవరైతే మీనా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ సంగతి తర్వాత నేను తెలుస్తాను అని బాలు అనగానే, ఎందుకు శృతి నీకు అవన్నీ కూడా, ఉదయాన్నే డబ్బింగ్కి వెళ్ళాలి, ఈ గొడవలన్నీ నీకెందుకు చెప్పు అని రోహిణి అంటూ ఉంటుంది. అదేంటి రోహిణి, నీ పార్లర్ మీద ఎక్స్పైరీ అయిపోయినాయి అని చెప్పేసేసి కంప్లైంట్ ఎవరైనా ఇచ్చి యూస్ చేస్తున్నావంటే నీకు కోపం రాదా, అది కూడా ఇంతే కదా పాపం అని చెప్పేసి అనగానే, అమ్మో అమ్మో నా పేరు బయటకు వచ్చేస్తుందేమో అని మనసులో అనుకుంటూ, సరే అయితే అత్తయ్య మాకు ఆఫీస్కి టైం అయింది వెళ్ళొస్తానని చెప్పేసి రోహిణి వెళ్ళిపోతుంది. ఏంటే వాళ్ళు ఏం చేస్తున్నా సక్సెస్ అయిపోతున్నారు. మీనాకి నా కళ్ళ ముందే ఒక ముప్పై వేల ఆర్డర్ దాకా వచ్చేసి ఉండుంటుంది. ఇంకా ఇంకా ఇలానే ఎదిగిపోతే ఇక మా అత్తయ్య నన్ను పని మనిషిని చేస్తుంది, మీనాని ఏమో గౌరవిస్తుంది అని అనగానే, ఏం చేస్తావే, మీనా మీనా కంటే బత్ సపోర్ట్ ఉంది, వాళ్ళిద్దరూ కష్టపడుతున్నారు, కానీ ఇక్కడ నువ్వొక్కదానివి మాత్రమే కష్టపడుతున్నావు. ఇక నీ భర్త మనోజ్ సంగతి అడిగితే ఏం చేస్తాడు, గుడి ముందు ఉద్యోగాల కోసం అడుక్కుంటున్నాడని నువ్వే చెప్పావు. మరి కెనడా వెళ్ళాలి అంటే పద్నాలుగు లక్షలు కావాలి. ఆ పద్నాలుగు లక్షలు నీకు వస్తే తప్ప నీ భర్తకి ఒక మంచి గుర్తింపు ఉండదు, నీకు గుర్తింపు ఉండదు. కానీ లక్షకి రెండు లక్షలకి అప్పు చేసిన నువ్వు పద్నాలుగు లక్షలు ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తావు, ఏమని తెస్తావు చెప్పు అని చెప్పేసి అనగానే ఈ లోపల ఒక్కసారిగా రోహిణికి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి నాకు లక్ష రూపాయలు ఇస్తానన్నావు కదా, మర్చిపోయావా అని అనగానే, అమ్మో వీడికి లక్ష రూపాయలు ఇవ్వకపోతే నాకు ఆల్రెడీ పెళ్ళయిందన్న విషయం, నాకు కొడుకున్నాడు అన్న విషయం బాలు వాళ్ళందరికీ చెప్పేస్తానని బెదిరిస్తున్నాడే వీడు అని అనగానే, వాడు పెళ్లి పెట్టుకున్నాడు కదా, వాడి పెళ్లి ఖర్చులకి డబ్బు కావాల్సి వస్తుంది కదా, కాబట్టి ఇక నువ్వు లక్ష రూపాయలు ఎలాగైనా తెచ్చి ఇవ్వాల్సిందే అని చెప్పేసి అనగానే ఎక్కడి నుంచి తెచ్చిస్తానే అని అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఆ పెళ్ళికి పూల డెకరేషన్కి ఇక డెకరేషన్ వాళ్ళకి పూల డెకరేషన్ ఆర్డర్ మీనా వాళ్ళకే ఇవ్వటంతో మీనా ఆ ఏరియాకి వెళ్ళి పూలు అయితే బాలు మీనా ఇద్దరూ కూడా కలిసి పెళ్ళికి పెళ్ళి మండపానికి కావలసినన్ని పూలన్నీ కూడా ఆర్డర్ ఇవ్వటానికైతే వెళ్తారు. ఆర్డర్ ఇవ్వటానికి ఫంక్షన్ హాల్కి వెళ్ళిన బాలు మీనా వాళ్లకు ఇక ఎటువంటి నిజం తెలియబోతుంది? మన రోహిణి అక్కడ ఉండటంతో రోహిణి గురించి పెళ్ళి అయిపోయింది, ఒక కొడుకున్నాడన్న నిజం తెలుసుకున్న తర్వాత బాలు మీనాల రియాక్షన్ ఏంటి, రానున్న కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. రోహిణి ప్రభావతి చేసిన కుట్ర అని తెలిసిన తర్వాత సూపర్ ట్విస్ట్ ఉండబోతుంది. సూపర్ ట్విస్ట్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Friends, thanks for watching. ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి friends. Okay friends, bye, take care.